మన చిత్రపురి కాలనీ సొసైటీ సూర్య నారాయణ రాజు గారు ప్రెసిడెంట్గా పోయినసారి పోటీ చేశారు. అధిక మెజార్టీతో గెలవడం జరిగింది. ఈసారి కూడా మళ్ళా ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నారు. స్కూటర్ గుర్తు నాలుగో నెంబరు. అసలు ఏం పనులు చేశారు పోయినసారి, ఇప్పుడు ఏమేం పనులు మిగిలినాయి, ప్రజలకు ఏం చెప్తా ఏం చేస్తారు, ఒక్కసారి ఆయన ఉద్దేశంలో కనుక్కుందాం. నమస్తే రాజుగారు. సార్, పోయినసారి మీరు గెలిచారు కదా, ఈసారి కూడా ఓట్లు ప్రజల్ని ఎలా అడుగుదాం అనుకుంటున్నారు, ఎట్లా ప్రజల ముందుకు వెళ్ళి మీకు ఓటేయాలని ఎలా చెప్దాం అనుకుంటారు, మీ సందేశం ఎలా ఏంటి, ఏమనుకుంటున్నారు?
నేను గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఎల్ఐజీలో నుంచి చాలా నీట్గా అన్ని పనులు నేను ఒక్కనే అన్నీ నీట్గా చేయించుకొచ్చాను. నేను ఈ లైట్లు వేయించాను, బెంచీలు వేయించాను. తర్వాత సెల్లార్లోనేమో ఇది గ్రావిటీ ద్వారా డబ్బులు ఖర్చు లేకుండా, కరెంట్ ఖర్చు లేకుండా చేయించాను. తర్వాత సెన్సార్లు వేయించాను పైన అన్ని బ్లాక్ బ్లాక్లకి డబ్బులతోటి. ఈ సంవత్సరం కూడా చేసి అంతకంటే ఎక్కువ అభివృద్ధి చేస్తాను నేను ఈ సంవత్సరం.
అంటే ఇప్పుడు ప్రజలకు ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే కుక్కలు కొద్దిగా బాధ ఉంది, తర్వాత డ్రైనేజీ బాధ ఉంది, పైపులు లీక్ అవుతున్నాయి అని లిఫ్ట్ల బాధ ఉందని కొద్దిగా చెప్పుకొస్తున్నారు. దానికి మీ సమాధానం ఏం చెప్తారు ప్రజలకు?
నేను నెగ్గిన తర్వాత ఒక్కో ఒక్కో సమస్య పూర్తిగా క్లారిటీగా చేయించేస్తాను నేను, గ్యారంటీగా.
అంటే ప్రజలు మేము కంపల్సరీ ఓటు వేయాలి, స్కూటర్ గుర్తుకు నాలుగో నెంబరు. మీరు ప్రజలకు ఉంటారు, మాటలు చెప్పారు కానీ పని చేస్తారు.
పని చేస్తారు. నాకు నాకు కరప్షన్ అనేది జరగకూడదు. నాకు ఒక పైసా ఆశించను, నేను కష్టపడి చేస్తాను పని.
రాజుగారు అంటున్నారు, నాది నాలుగో నెంబరు, నేను ప్రెసిడెంట్ గా పోటీ చేస్తున్నా, స్కూటర్ గుర్తు. నేను పోయినసారి ఎలా నేను మాటలు చెప్పకుండా నేను పని చేశానో ఈసారి కూడా నేను మాటలు చెప్పను, పని చేసి పెడతా, నన్ను నమ్మండి, నా స్కూటర్ గుర్తుకు ఓటేయమని ప్రజల్ని కోరుకుంటున్నారు. Pk news ninety five.
మీ అందరూ పీకే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.